క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకు కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న ప్రభువు బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాల్ని క్రమంగా మీరు చూస్తూ, అలాగే మీరు ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుతున్నందుకు మీ ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఇంకను మీ ప్రార్థన అవసరతలు, మీకున్నటువంటి ప్రతి అవసరతలు కూడా మాకు తెలియచేయండి. మీ కొరకు, మీ కుటుంబం కొరకు మేము ప్రార్థన చేయగలమని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడటానికి నా హృదయాన్ని పురుకొల్పినటువంటి ఒక మాటను మీ ముందుకు తీసుకురాబోతూ ఉన్నాను. నీవెన్నటికీ కృషింపవు. చాలాసార్లు దేవుని బిడ్డలారా, బిడ్డలను చూసి కృషించిపోయేవారు, భర్తను చూసి కృషించిపోయేవారు, పరిస్థితులను చూసి కృషించిపోయేవారు లోకములో చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడమన్నటువంటి ఒక విలువైన మాట ఏంటంటే, నీవు ఎన్నటికీ నీవు కృషించవని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఒకవేళ బలహీనత వలన, అనారోగ్యము కారణం చేత, లేక మరొక కారణం చేత నువ్వు ఒకవేళ కృషించిపోతున్నావేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ఆయన చెప్తూ ఉన్న మాట ఏంటంటే, నీవెన్నటికీ కృషించవని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములో రాయబడిన మాట దేవుని బిడ్డలారా, వారెన్నటికీ కృషింపక నీరు పారు తోట వలె నుందురు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈరోజు నీ జీవితంలో ఈ రోజు నువ్వు ఎన్నటికీ కృషించిపోవటం దేవుని చిత్తం కాదు. దేవుని బిడ్డలారా, నీరు కట్టిన తోట వలె నువ్వు పచ్చగా ఉండాలని, అభివృద్ధి చెందాలని, నువ్వు ఫలాలు కలిగి ఉండాలని దేవుని అద్భుతమైన ప్రణాళికని దేవుని వాక్యం చెబుతుంది. రైట్, మంచిది. ఇది ఎప్పుడు జరుగుద్ది? అయ్యా, నాలో నేను కృషించిపోవాలని కోరుకోవటం లేదయ్యా, నేను ఖచ్చితంగా నేను సంతోషించాలని కోరుకుంటున్నాను, కానీ ఎందుకు నాకు జీవితంలో జరగట్లేదని ఒకవేళ దిగులు పడుతున్నావో తల్లి, చెల్లి, అక్క, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక విలువైన మాటను మొదటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను దేవుని బిడ్డలారా. లూకా రాసిన సువార్తలో మొదటి అధ్యాయములో ఎనభై వచనంలో రాయబడిన మాట, ఆత్మయందు బలము పొంది. ఈరోజు నీవు దేవుని బిడ్డలారా, లేఖనాల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆత్మయందు బలము పొందాలట. అంటే ఈరోజు నీవు శరీర సంబంధమైనటువంటి వాటిని విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన వాటిలో బలము పొందుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది దేవుని బిడ్డలారా, నువ్వు ఆరాధించే దేవుడు ఆయన బలవంతుడైన దేవుడు కదా. ఆ బలవంతుడైన దేవునిలోను అంట ఆత్మ సంబంధమైన బలమును పొందుకోవాలి. అందుకే బైబిల్ సెలవిస్తుంది, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసును పెడతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు పెడతారట. ఈరోజు నువ్వు ఆత్మానుసారమైన మనసును కలిగి ఉంటే దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, ఆత్మ యందు బలము పొందుకున్న వారు ఎన్నటికీ నువ్వు కృషించవని దేవుని వాక్యం చెబుతుంది. ఇది మొదటి మాట. ఆ రెండవ మాట దేవుని బిడ్డలారా గమనించండి, బైబిల్లో రాయబడిన మాట కీర్తన గ్రంథములో నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన దీనులను లక్ష్యపెట్టును. అంటే ఎవరైతే ఆత్మ యందు బలముగా ఉంటారో, బలము పొంది ఉంటారో వారు దీనులుగా ఉంటారు. ఆ దీనులుగా ఉన్నవారు ఎన్నటికీ వారు కృషించరు. దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథములో ఒక విలువైన ఒక వ్యక్తిని మనం గమనిద్దామా? పరిశుద్ధ గ్రంథములో ఆ రోజున దేవుళ్ళరా రెండంతల ఆత్మను పొందుకున్నటువంటి ఎలీషా గారు ఈ రెండంతల ఆత్మను పొందుకున్న ఆయన ఆత్మ బలము కలిగి ఉన్నాడు. తర్వాత ఆయన కొంతమంది తన గురువు గారైనటువంటి ఏలియా దగ్గర ఉన్న శిష్యులు ఈయనకి శిష్యులైన తరువాత ఏలియా దగ్గరికి దేవుని బిడ్డలారా ఆ రోజున ఏ విధమైనటువంటి ఆత్మ బలముందో ఎలీషా గారు కూడా అంతే బలము కలిగి ఉన్నాడు. ఆ బలమును కలిగినటువంటి ఎలీషా గారి దగ్గర శిష్యులు ఉన్నారు. అయితే ఒక రోజున శిష్యుడైనటువంటి వ్యక్తి ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా గొప్ప సైన్యములు రథములతోనూ గుర్రములతోనూ ఇదిగో నీ మీదకి వస్తున్నారయ్యా, సిరియా వాళ్ళు వచ్చారు, అయ్యో నేనేం చేయగలనని ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, బైబిల్ సెలవిస్తున్న మాట, నీవెన్నటికీ కృషింపవు. ఎప్పుడు తెలుసా? ఆత్మ బలము పొందుకున్నప్పుడు, నువ్వు దేవునిలో దీనుడిగా నువ్వు కనబడినప్పుడు దేవుడు నీ ప్రక్కన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే బలం ఏంటో తెలుసా అండి? ఆయన సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఆయన గొప్ప సైన్యం ఆయనకు ఉంది, ఆయనకు గొప్ప సాక్ష్య సమూహం ఆయన వెనకాల ఉంది కనుక ఆ సైన్యం ఏం చేస్తుందో తెలుసా అండి? నీకు ముందు నడుస్తూ ఉంటారు. ఈరోజు గమనించాలి, సిరియా వారు ముందుకొచ్చినప్పుడు ఎలీషా దేవుని బిడ్డలారా ఓ చిన్న ప్రార్థన చేశాడంట, ప్రభువా వీరి కళ్ళు మూసేయి అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు ఏమైపోయారో తెలుసండి? వారు ఎంత బలవంతులుగా రథాలు వేసుకుని వచ్చినా ఆయన కృషించిపోకుండా ఆత్మ బలము చేత చిన్న ప్రార్థన చేయగానే ఎదురుగా వచ్చిన వ్యక్తి దేవుని బిడ్డలారా ఆ సైన్యమందరి కళ్ళు మూయబడ్డాయట. వారందరూ ఏమైపోయారో తెలుసండి? ఏమీ చేయలేకపోయారు. ఎలీషా మాత్రము ఆయన నీరు కట్టిన తోట వలె ఆయన ఉబుకుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా నీవు కూడా ఉండబోతూ ఉన్నావు. ఎప్పుడో తెలుసా దేవుని బిడ్డలారా? ఆత్మ బలము కలిగి దేవుని దృష్టిలో నువ్వు దీనుడిగా ఉన్నప్పుడు ఆయన నీకేం చేయబోతున్నాడు తెలుసా అండి? ఎలీషాకి ఇచ్చిన బలం, ఎలీషాకి ఇచ్చిన జ్ఞానం, ఎలీషాకి ఇచ్చిన ధైర్యం దేవుడు నీకు కూడా ఇచ్చి నీ శత్రువులను తరమటానికి ఆయన నీ పక్షంగా ఉంటాడు. నమ్ము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు బలపరచండి. ప్రతి బిడ్డను ప్రభువా ఎక్కడ కృషించిపోకుండా నీ బిడ్డలకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.